నా పేరు పిఆర్ దేవి, వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షురాల్ని. ఈ రోజున దళితులపై దాడులు బాగా అరాచకంగా జరుగుతున్నాయి. రాష్ట్ర బిందువైనటువంటి తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ నడిబొడ్డున షాద్నగర్లో భర్త తప్పు చేసిన క్రమంలో చేశాడో లేదో తెలియదు కానీ ఆ భర్త తప్పు కోసం అని భార్యని కుమారుణ్ణి తీసుకెళ్ళి చిత్రహింసలకి ఒక పోలీస్ స్టేషన్లో ఈ రోజున పోలీస్ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారుతుంది. పోలీసులంటే ఈరోజు ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్పి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీస్ స్టేషన్లకు కేసులు పోయినప్పుడు మహిళల సమస్యల మీద స్పందించే తీరులో మేము ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తున్నారు. ఈ రోజున ఆ మహిళని భర్త చేసిన చిన్న తప్పుకి భార్యని తీసుకెళ్ళి వివస్త్రను చేసి ఒంటి మీద ఉన్నటువంటి బట్టలు విప్పి గోనె సంచి తన కాళ్లకు తొడిగి భర్త బట్టల్ని ఆమెకు తొడగడానికి ఆ కుమారుడు ఉన్న క్రమంలో కూడా ఆమెని అతి దారుణంగా కొట్టి కాళ్ళు విరగ్గొట్టి చిత్రహింసలకి గురి చేసి 9 తరువాత ఆమె మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. పోలీసు లేడీ కానిస్టేబుల్ కూడా ఎఫ్ఐఆర్ చేస్తే మహిళల్ని ఎవరినైనా ఎక్కడికి పంపించాలి? జైలుకు పంపించాలి. అలాంటిది ఆవిడ్ని పోలీస్ స్టేషన్లోనే ఎస్ఐ, సిఐ వీళ్ళంతా కూడా మహిళా కానిస్టేబుల్ వీళ్ళంతా ఆమె మీద క్రూరంగా ఏదో ఆమె అటెంప్ట్ మర్డర్ చేసిన వాళ్ళకు కూడా అంత శిక్ష ఉండదు, అంత దారుణంగా కొట్టి చిత్రహింసలకి గురి చేసి కొన ఊపిరితో ఆమెని 2 గంటల ప్రాంతంలో మళ్ళీ వదిలేసి వచ్చారు. కుమారుడు చూస్తుంటే బట్టల్ని విప్పి ఆమెని అంత క్రూరంగా కొట్టి హింసించడాన్ని మేము ఈ రోజున వీరనారి సావిత్రిబాయి పూలే సంఘం తరపున ఈరోజు ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో అదే పై స్థాయి వాళ్లకు ఓసీలకో ఎవరికో అయితే ఈ రోజున ఎలా ఉండేదో, ఎంత ఎటు యాక్షన్ ఉండేదో, ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే ఈ రోజున కంప్లీట్ దళితులపైన దాడులు జరుగుతున్నాయి. ప్రభుత్వం కూడా స్పందించాలి, వీటి మీద యాక్షన్ తీసుకోవాలి వెంటనే. గతంలో కూడా పోలీసుని చంపారు. ఎంత దారుణంగా ఉంటున్నాయి, ఎక్కడ చూసినా మహిళలు చిన్నపిల్లలు చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది. ప్రభుత్వం స్పందించాలి. రానున్న రోజుల్లో మహిళలపై ఈ దాడులు జరిగితే మేం మాత్రం అవసరమైతే సీఎం దగ్గరికైనా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు భూక్యామణి, మాది ఖమ్మం జిల్లా వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘం ఉపాధ్యక్షురాలుగా చేస్తున్నాను. గత 15 రోజుల క్రితం షాద్ నగర్లో జరిగిన ఒక మహిళపై ఆ న్యూసెన్స్ జరిగిన విషయం గురించి నేను కొన్ని విషయం ఏంటి అనంటే, ఒక మహిళ తను ఒక దొంగతనం అనేది చేసిందా చేయలేదా అనేది పక్కన పెడితే, ఒక గిరిజన మహిళ అని ఒక ఈ సొసైటీలో వాళ్ళు రెక్కాడితేనే డొక్కాడని ఈ స్థితిలో ఉన్న ఆ మహిళ దొంగతనం చేసిందని చెప్పి నైట్ టైం 9 గంటల సమయంలో తనని పోలీసులు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి సిఐ రామిరెడ్డి అనే సిఐ తను ఒక 5 పోలీసులతో కలిసి, వాళ్ళలో ఒక లేడీ మహిళ కూడా ఉన్నారు పోలీసు. ఆ లేడీ మహిళ ఈ నలుగురు పోలీసులు కూడా తనని ఆ లేడీ మహిళకి పెట్టే చిత్రహింసలు చూడలేక తను చెప్తున్నా కానీ ఆ మహిళపై దౌర్జన్యంగా ఇంత దారుణం చేయకూడదని చెప్తున్నా కానీ వినకుండా ఆ మిగతా పోలీసులు ఈ రామిరెడ్డి అనే సిఐ కూడా వినిపించుకోకుండా ఈమెని మహిళని దారుణంగా అతి దారుణంగా కొట్టి తన భర్త వేసుకొని ఉన్న నిక్కర్ని ఇప్పి ఆమె తొడగటం అనేది జరిగింది. తనకి లంగా కూడా తీసేశారు. ఈ లంగా తీసేసి తన భర్త ముందు 9th class చదువుతున్న తన బాబుకి ఆల్రెడీ ఆపరేషన్ అయి ఉంది, నా కొడుకుని కొట్టకండి అని చెప్పి తను ఎంతో ఆవేదన పడి ఏడ్చుకుంటూ చెప్పినా కానీ తను ఆ పోలీసులు వినే స్థితిలో లేరు. అయినా కానీ ఆమె ఏడ్చుకుంటూ వాళ్ళ కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడినా కానీ తన కొడుకుని కూడా కొట్టారు. కొట్టి బాబుని నీ కళ్ళ ముందే మీ అమ్మని మీ నాన్న నిక్కర వేస్తామని చెప్పి ఆ తన భర్త నిక్కరు కూడా తీసి భర్త ముందు కొడుకు ముందు కూడా ఆ నిక్కరు ఇప్పి ఆ లంగా తీసేసి ఆమెకి వేయటం అనేది జరిగింది. ఇలాంటి న్యూసెన్స్ ఇంకా ఇంకా చాలా ఈ సొసైటీలో మహిళలపై చాలా దారుణాలు జరుగుతున్నాయి. ఇలాంటి దారుణాలు జరగకూడదని చెప్పి మా మహిళా సంఘం వారు ఆ సిఐని, ఆ రామిరెడ్డి సిఐని కఠినంగా ఈ మా తెలంగాణ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని చెప్పి, ఆమెకి న్యాయం జరగాలని చెప్పి ఆ రామిరెడ్డిని ఉద్యోగంలో నుంచి కంప్లీట్గా సస్పెండ్ చేయటమే కాకుండా పూర్తిగా ఉద్యోగంలో నుంచి తొలగించాలని, ఆమెపై దాడులు చేసిన ఈ 5 పోలీసుల్ని కూడా కఠినంగా శిక్షించాలని చెప్పి మా మహిళా సంఘం నుంచి తెలియజేసుకుంటున్నాము.
నాగలక్ష్మి, నేను వీరనారి సావిత్రిబాయి పూలే మహిళా సంఘంలో నెంబర్గా వర్క్ చేస్తున్నాను. రాష్ట్రంలో ఏదైతే మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయో దాన్ని ప్రభుత్వం ఖండించాలని, దీన్ని ప్రభుత్వం తక్షణం చర్యలు తీసుకోవాలని మా సంఘం తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి మహిళపై జరుగుతున్న దారుణాన్ని ప్రభుత్వం స్పందించినట్లయితే ఏదో ఒక సంఘర్షణ జరిగిన కాడ ఫుల్ స్టాప్ పడాల్సింది. కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం వల్లనే అత్యాచారాలు కానీ అక్రమాలు కానీ ఇంకా ఏమైనా జరుగుతున్నాయని, కాబట్టి ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎడల మేము ఎంత దూరమైనా వెళ్ళటానికి మేము సిద్ధం.
అయితే హైకోర్టు ఎదురు కూర్చొనైనా ధర్నా చేయడానికి సిద్ధం. కాబట్టి ప్రభుత్వం పట్టించుకోవాలి. ఏదో తప్పు జరిగిందిలే, జాబ్లో నుంచి తీసేసినలే అనేది కాదు. సిఐ రామరెడ్డి అనే పర్సన్ సారు, అతనిపై మీరు జాబ్లో నుంచి తీసేయడం అంటే ఇక్కడ కాకపోతే ఇంకొకడు బతికే అవకాశం ఉంటుంది. బట్ అది ప్రాబ్లం కాదు. శిక్ష అనేది కంపల్సరీ పడాలి. ఒక్కరికి పడితేనే ఇంకొకరికి బుద్ధి వస్తుంది. కాబట్టి ఇలా మీరు తీసేసుకుంటూ వస్తే ఇక్కడ జరిగింది ఇంకొకటి మరో చోట జరుగుతుంది. కాబట్టి దీన్ని తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి.
Audio Jungle.